విజ్ఞాన్ గారు ఈ రోజులో మనం ఈ కవిత గారి గురించి రోజు మాట్లాడుతున్నాం మనం ఈ సుప్రీంకోర్టు కవిత గారి కస్టడీ పొడిగించిందటండి దీన్ని మీరు ఎలా చూస్తారు అంటే పొడిగించే అవకాశాలు ఉన్నాయి బేసికల్ ఏంటంటే ఇప్పటికి ట్వంటీ త్రీ వరకు ఇరవై మూడో తేదీ వరకు మనకు విచారణ జరగాలి ఆవిడ సహకరించట్ల నిన్న కూడా జరగాల్సిన విచారణ నిన్న సరిగ్గా జరగల వాయిదా పడింది అంటే దానికి రీజన్ కూడా ఉంది ఈవిడ తరఫున నా న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన వేరే కోర్టులో బిజీగా ఉన్నాడంట సో అందుకని చెప్పి ఈవిని విచారించలేక పిఆర్ఓ రాజేష్ అలాగే ఆ రంజిత్ వీళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ హస్బెండ్ తరఫున పిఆర్ఓ ఈవిడ తరఫున పిఆర్ఓ వీళ్ళ స్టాఫ్ వీళ్ళని విచారించింది అంటే ప్రధాన వీళ్ళ అసిస్టెంట్లని వాళ్ళ ఫోన్లు కూడా తీసుకుని వెళ్ళిపోయింది బాను గారు ఆల్రెడీ సో వాళ్ళని అయితే విచారణ చేశారని చెప్తున్నారు ఇకపోతే కవితకి నిన్న జరగాల్సిన విచారణ అయితే సరిగ్గా జరగల అది కొంచెం వాయిదా పడింది మిగిలింది రెండు రోజులే ఇకపోతే ఇరవై మూడో తారీఖు నుంచి సుప్రీంకోర్టులో హోలీ సెలవులు ఒక ఐదు రోజుల నుంచి వారం రోజుల పాటు హోలీ సెలవులు ఉన్నాయి అంటే ఒకటో తేదీ వరకు అయితే వీళ్ళు ఏం చేయడానికి లేదు సో ఇన్ కేసు ఈవిడేం చెప్పకపోయినా ఒకవేళ ఆవిడ చెప్పింది అనుకో జైలుకు తరలించే అవకాశాలు ఉన్నాయి లేదు ఈవిడేం చెప్పలేదు ఇంకా అని కొనసాగించింది అనుకో అది కాస్త కొంచెం వాయిదా పట్ట మళ్ళీ వారం రోజులు కస్టడీలో ఉండాల్సిందే సో నాకు తెలిసినంత వరకు ఒకటో తేదీ తర్వాతే ఏదైనా ప్రకటన వెలువడే అవకాశం ఉంది ఇంకా ఒకటో తేదీ వరకు ఇవిడ ఈడీ కంట్రోల్లో ఉండడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఏమాత్రం అవకాశం లేదు ముందు అంటే సుప్రీంకోర్టు నుంచి కానీ నువ్వు చెబితే కదా ఏమైనా ఎప్పుడెట్లో అడుగు నాకేం తెలియదు నాకేం తెలియదు అంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు నువ్వు ఏదో ఒకటి చెబితే కదా అక్కడ సంథింగ్ అట్లీస్ట్ అవుననో కాదనో ఎవర్ అంటే వాళ్ళు అడిగిన ప్రతి దానికి నువ్వు నాకేం తెలియదు నాకేం తెలియదు నాకు సంబంధం లేదు నాకు సంబంధం లేదు కావాలని ఇరికిచ్చారు వాళ్ళని మీరు బెదిరించి నా పేరు చెప్పించారు ఇట్లా వాళ్ళ మీద దుమ్మెత్తిపోతుందే తప్పితే వాళ్ళ ఆధారాలు కి ఒక్కదానికి కూడా సరైన సమాధానం చెప్పట్లా సరే ఫలానా రోజు మీరు అక్కడికి వెళ్ళారంట మా దగ్గర ప్రూఫ్ ఉంది ఎందుకు వెళ్ళారు అంటే అక్కడ అసలు ఆ ఏరియా ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అండి ఈ రకమైన సమాధానాలు చెప్తుంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు అండ్ నెక్స్ట్ ఇంకా చెప్పాలి అంటే నిన్నంతా మనకి కవితపై థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ అన్నారు కదా ఆవిడ కూడా చెప్పింది నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశాలు ఉన్నాయని ఎందుకు ఆవిడ కనిపించింది అంటే మనం నిజం ఒప్పుకోమని ఎట్లా ఆమెకు తెలిసింది కాబట్టి చచ్చినట్టు ఏదో ఒకటి ప్రయోగించి ఆవిడ చేత నిజం గెక్కించే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి ఇకపోతే ఈ రెండు రోజులు కూడా ఆవిడ అట్లాగే దిమ్మలా కూర్చుంటే వారం రోజులు చచ్చినట్టు అక్కడే ఉండాలి ఈ కవిత అరెస్ట్ కి రెండు రోజుల ముందు ఆవిడ బర్త్డే పార్టీ జరిగింది ఏ దారుణాలు జరిగినాయి అన్న ఏమన్నా మీకు ఏమో తెలుసు దారుణాలు దారుణాలు అంటే ఏం లేదు యాక్చువల్సి కరెక్ట్ మార్చి పదమూడు ఆవిడ బర్త్డే గ్రాండ్ గా చేసుకోండి అప్పటికి నలభై ఆరు ఏళ్ళు బర్త్డేకి సో జస్ట్ ఆవిడ తెలియదు కదా రెండు రోజులు అయితే నన్ను ఏదో తీసుకెళ్తారు అని చక్కగా ఫైర్ కోల్డ్ ఫైర్ తో ఫైర్ గన్ తో హ్యాపీగా అలా అలా ఆడింది పెద్ద కత్తి ఇంత పెద్ద కత్తి బాహుబలి సినిమాలో కూడా ఉండదు అంత పెద్ద కత్తి ఈవిడ దగ్గర ఉంది ఆ కత్తి తీసి దాంతో అలా కేక్ కట్ చేసి ఆవిడ సంబంధితులందరికీ నోట్లో పెట్టి చక్కగా సెలబ్రేట్ చేసుకుంది గ్రాండ్ గానే సెలబ్రేట్ చేసుకుంది చాలా హ్యాపీ ఫీల్ అయింది ఇలాంటి పుట్టినరోజు మరిన్ని రావాలని వాళ్ళు కోరుకున్నారు ఈవిడ కోరుకుంది కాకపోతే పుట్టినరోజు సంబరాలు ఇంకా అయిపోలా అంటే నన్ను అడిగితే ఫ్రిడ్జ్ లో పెట్టిన కేక్ కూడా ఇంకా అయిపోకముందే వీళ్ళు ఇలా వచ్చి ఆవిడని తీసుకెళ్తారని ఎవరు ఊహించాల యాక్చువల్గా చెప్పాలి అంటే సడన్ సర్ప్రైజ్ సడన్ షాక్ అంతే అంటే సడన్ సర్ప్రైజ్ జనాలకి సడన్ షాక్ ఆవిడకి గట్టిగా వాదించినప్పటికి కూడా ఆవిడ విన్ల తీసుకెళ్ళిపోయింది హ్యాపీగా అంటే సి ఎప్పుడైనా సరే అరెస్ట్ వరకు ఎందుకు వెళ్తారు ఏ పోలీస్ వాళ్ళైనా నువ్వు ఏం చెప్పకపోతే కదా నువ్వు ఏదో ఒకటి చెబుతా ఉంటే చెబుతా ఉంటే సరేనండి మ్యాచ్ చేసుకొని మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం కొని కొంచెం ఉంటుంది నువ్వు ఏది చెప్పకుండా దిమ్మలాగా ఒకటే ఆన్సర్ నాకు సంబంధం లేదు నాకేం తెలీదు గట్టి గడితే అసలు నా పేరు కవిత కాదని కూడా అంటనేమో అలా ఉంది ఇవిడ పరిస్థితి ఇక విద్యనగర్ కవిత భర్త అరెస్ట్ అవటానికి అవకాశం ఉంది మీ నగర్ గారు దూకుడుగా ఉన్నారంట ఏంటి విశేషం ఆయన అందుబాటులో లేడు యాక్చువల్ గా చెప్పాలంటే అయితే ఒకసారి మీరు కూడా రండి ఈ వ్యవహారాలు ఏవో చూద్దాం చక్క పెడదాం అని వీళ్ళు పిలిస్తే ఆయన ఏమో నేను పది రోజుల దాకా రానన్నాడు ఇప్పటికే నాలుగు రోజులు గడిచిపోయింది ఆ ఈ పది రోజులు ఆవిడని కస్టడీలో ఉంచే అవకాశాలే ఉన్నాయి యాక్చువల్ గా విషయం ఏంటంటే ఇవిడ భర్తను కూడా కూర్చోబెడితే వీళ్ళిద్దరు ఏమైనా పొద్దున లేని సమాధానాలు చెప్తే అప్పుడు గిట్టుకుని పట్టుకుందామని వీళ్ళు ఈయన నేను పది రోజులకు రానన్నాడు ఆ పది రోజులు ఈవి మన దగ్గరే ఉంచుకుంటే పోలా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు నిన్న విచారణ వాయిదా పడింది అండ్ ఈ రోజు కూడా తూతు మంత్రంగా ఏదో మొత్తం రెండు రోజుల్ని జస్ట్ అట్లా జరపగలిగితే ఈ వారం రోజులు ఈవిడ మన దగ్గర ఉంటుంది వారం తర్వాత వాళ్ళ ఆయన కూడా రావాల్సి ఉంటది వారం తర్వాత వాళ్ళ ఆయన రాకపోతే మాత్రం భానుప్రియమైన గారు చాలా సీరియస్ అవుతారు రమ్మంటే పది రోజులు అన్నాం సరే ఇచ్చాము ఇంకా తర్వాత ఇక అరెస్ట్ చేసి ఆయన లోపలేసిన ఆశ్చర్యం లేదు అప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి విచారిస్తే వీళ్ళకి ఇచ్చామనో వాళ్ళకి ఇచ్చామనో అక్కడి నుంచి వచ్చాయనో ఇక్కడ నుంచి వచ్చాయనో వీళ్ళిద్దరు అంటే పొంతం లేని సమాధానాలు ఏ ఒకటి చెప్పినా ఉంటారు ఈయన కూడా ఏం ఎదురు చూస్తున్నాడు అంటే ఏమైనా సమాధానాలు చెబితే అదే ఈయన కూడా బట్టి కొట్టి సేమ్ దాని మీదే ఉందామని చూస్తున్నాడు ఆవిడేమో ఏం చెప్పట్లా రీజన్ అది ఆవిడ రోజు రోజు వీళ్ళెళ్ళి గంట గంట కలుస్తున్నారు వీళ్ళన్నయ్య తరఫున వాళ్ళు అమ్మ అండ్ వీళ్ళ పిల్లలు ఎవరో ఒకరు రోజు వెళ్ళి పరామర్శిస్తున్నారు వీళ్ళు అడిగేది ఇదే ఏం అడిగారు ప్రశ్నలు అడిగారు ప్రశ్నలు ఈ ప్రశ్నలే అడిగారు వాళ్ళు కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు అంటే పది రోజులు ఈవెంట్ ఇక్కడే ఉంచితే పదవ రోజున భర్త వస్తాడు భర్త వచ్చిన తర్వాత ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి దులిపితే అది అర్థమైపోతుంది ఏదో ఒక విషయంలో దొరుకుతారు గట్టిగా అన్ని ప్రశ్నలు సంధిస్తా ఒకటి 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 ఒక్క దగ్గర ఏదో చిన్న మెలక పడుతుంది అక్కడ పట్టుకుందాం అని వీళ్ళు వెయిట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ చేసి అంటారండి జగ మెరిగిన సత్యం వన్ సెకండ్ అండి ఆ సిసోడియా లాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు పెద్ద పెద్ద కంపెనీ ఓనర్స్ వాళ్ళ కింద కొన్ని వేల మంది ఎంప్లాయీస్ అంతమంది నిజం ఒప్పుకున్న తర్వాత ఈవిడ ఒక్కదానికి ఏమైందట సరే ఏదో ఒకటి చేసుకుని దాని నుంచి బయటపడాల బయట ఇవాళ రేపు అదేంటిది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దస్తగిరి దస్తగిరినే చూద్దాం నేనే చంపాను ఇలా గొడ్డలు తీసి చంపాను అని కెమెరాల ముందు టీవీల ముందు చెపితే మన కళ్ళ ముందు తిరుగుతున్నాడు ఇప్పుడు ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాడు ఆయన అంటున్నాడా పైగా నాకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఆయన వెనకాల పోలీసులు వెళ్తున్నారు చక్కగా ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి అంటే ఆయన ప్రాణరక్షణ కోసం నిజం ఒప్పుకో అప్రూవర్ మారిపో అప్రూవర్ మారిపోతే నేను వదిలేస్తారు అవునండి చేశాము ఇలా ఇలా జరిగింది ఏదో చిన్న కృతి పడ్డామని చెప్పు దానికి తదుపరి చర్యలు వాళ్ళు వెళ్ళిమెల్లి మెల్లిమెల్లిగా ఏవేవో చేస్తారు ఇప్పుడు ఒప్పుకుంటే కేజ్రీవాల్ మెడ చుట్టుకుంటది కదా ఆయన్ని పట్టుకొస్తారు కదా ఇవి తప్పించుకోవచ్చు నాకు తెలియదండి పోనీ కేజ్రీవాల్ మీరేసాయి ఆయనే నన్ను ఆశ పెట్టాడు ఆ లిక్కర్ లిక్కరపల్చుకుని నాకు ఆయనే చెప్పాడు నన్ను కవిత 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 నువ్వు ఒప్పుకుంటున్నావు ఒప్పుకుంటున్నావు అని చెప్పి నన్ను హిప్నటైజ్ చేశాడు నేను ఏదో మా ఇలా ఇచ్చేశాను వంద కోట్లు చెప్పు తప్పే ఉంది ఆయన మీద నువ్వు తప్పించుకో వాళ్ళందరూ కూడా అప్రూవల్ నీ మీదేసి కదా వీళ్ళు తప్పించుకున్నారు నీకు నువ్వు ఒక్కదాని దగ్గర పట్ల స్టోరీ ఇంకా ఉన్నారు దీని వెనకాల కంటిన్యూషన్ ఉన్నారు కేజ్రీవాల్ వెళ్తుంది నువ్వు ఒప్పుకో ఆయన అయ్యి పోవాలంటే చూద్దాం మేము కూడా చూస్తాం ఈ తం ఎంత వరకు వెళ్తుంది అనేది అంతే కదా నువ్వు దగ్గర రాగానే నువ్వు మోకల్ లడ్డు పెట్టేసి అక్కడే కూర్చున్నాం ఏముంది